హాయ్ అండి, నేను మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. ఆ, ఈ సంవత్సరం అకాడమిక్ అయితే పేరెంట్స్కి, యాజమాన్యాలకి, ఆ, ప్రభుత్వానికి, కోర్టులకి అందరికీ చేతి నిండా పని పెట్టింది. ఆ, ఎన్నో ట్విస్ట్ల మధ్య నడుస్తుంది. జాయిన్ కావాలా వద్దా, జాయిన్ కావాలా వద్దా, వస్తుందా రాదా, అంతా ఉత్కంఠ మధ్య నడుస్తుంది. సో టిల్ ఇప్పుడు కూడా నిన్న జరిగిన కోర్టు పరిణామాలు కూడా వాళ్ళకి ఇవ్వకపోవటం అన్యాయం, ఇవ్వాల్సిందిగా రికమెండేషన్ మాత్రమే చేసింది. ప్రభుత్వం ఇవ్వకపోతే తదుపరి మేమే స్వయంగా తీర్పు ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. సో ప్రభుత్వం దానిపైన ఆ, ధర్మాసనం ఇచ్చిన తీర్పుని జడ్జి judgement కాపీని చూసి ఏ విధంగా ఆ యాజమాన్యాలకి న్యాయం చేయగలచ్చు, ఆ యాజమాన్యాలు ఇబ్బంది పడుతుందో, పిల్లల దగ్గర సర్టిఫికేట్స్ డబ్బులు తీసుకుని వెనక్కిచ్చి ఆ, వాళ్ళు తీసుకొని అంటే సీట్లు వస్తాయని తెలుసు, కానీ అన్ని వేల మంది పిల్లల్ని హ్యాండిల్ చేయడం కష్టమై లాస్ట్ అన్ని రోజులు ఆపారు. లాస్ట్ మూమెంట్లో మొత్తం స్ప్లిట్ అయింది, రప్చర్ అయింది. సో పిల్లలు చాలామంది డ్రాప్ అయ్యారు, కొంతమంది సర్టిఫికేట్ తీసుకెళ్లారు. ఆ, ప్రజా సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు ఆ, కొంత ఒత్తిడి చేయడం జరిగింది. ఫైనల్గా గవర్నమెంట్ నుంచి కానీ ఆ, న్యాయస్థానం నుంచి వాళ్ళకు వాళ్ళ సీట్లు అనేవి అక్రమంగా నిలుపుదల చేశారు, దాన్ని రివో రివోక్ చేయాలనేది ధర్మాసనం తీ- ధర్మాసనం తీర్పిచ్చింది. సీఎం గారు వచ్చినారు కాబట్టి మళ్ళీ రేపు సో సీఎం గారి ఖమ్మం పర్యటన ఉంది రేపు. రేపు ఉదయం నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటారు. ఆ సీతారామ ప్రాజెక్ట్ కావచ్చు, నెక్స్ట్ రుణమాఫీ కూడా, టూ ల్యాక్స్ రుణమాఫీ కూడా అక్కడే చేస్తున్నారు ప్రోగ్రామ్ వైరాలో. సో రేపటితో ఎటువంటి నిర్ణయాలు ఉండవు. మోస్ట్లీ ఎల్లుండి కూడా జరగకపోవచ్చు. సిక్స్టీన్త్ అంటే సెవెంటీన్త్ లోపు మనం సర్టిఫికేట్స్ ఇచ్చేది అంటే సాటర్డే వరకు టైం ఉంది పేరెంట్స్కి, వీళ్ళకి కాలేజీ వాళ్ళకి కూడా సాటర్డే వరకు టైం ఉంది. ఎందుకంటే మనకు ఒక ఫోర్త్ ఫేజ్ స్పెషల్ రౌండ్ ఉంటుందని తెలిసినప్పుడు పేరెంట్స్ సర్టిఫికేట్స్ ఇవ్వకుండా, ఆ, అవకాశం ఇవ్వకుండా వాళ్ళతో ఉంచుకొని మళ్ళీ పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంది. అది కూడా చిన్న కాలేజీలు కావు, మనకు కౌన్సిలింగ్ ఉండబోయే colleges I R E, Saint Martin's, Mallareddy, C M R, M L R రెండు క్యాంపస్, సిఎంఆర్ నాలుగు క్యాంపస్. ఇట్లా చూస్తే దగ్గర దగ్గర మూడు వేల చిల్లర సీట్స్ ఉన్నాయి కౌన్సిలింగ్లో. అంటే చిన్న చిన్న కాలేజ్ వచ్చిన పేరెంట్స్ అందరికి మరొక మంచి అవకాశం. సో ఆ అవకాశాన్ని ప్రభుత్వం ఇస్తుందా, కోర్టు ఇవ్వమంటుందా అనేది ఫిక్స్. అది ప్రభుత్వం అయితే ఇవ్వకుంటే నేను ఇస్తా అని చెప్పి జడ్జిమెంట్ కోర్టు అన్నది కదా, నాకు ఐడియా ఉంది, judgement కాపీ చూశాను. దాంట్లో ప్రభుత్వాన్ని ఇవ్వమన్నది. ఒకవేళ మీరు ఇవ్వడానికి ఇన్హిబిషన్ ఏమంటారు, మొహమాటం ఉంటే చెప్పండి, నేనే మేమే ఇచ్చేస్తాం తీర్పు వాళ్ళకి ఫేవర్గా అని చెప్పింది. సో గవర్నమెంట్ ప్రభుత్వం అయితే ఏం చేస్తుందంటే కోర్టుకు అవకాశం ఇవ్వదు, వాళ్ళే తీసుకొని ఏదో టైం ఫ్రేమ్ పెట్టుకొని ఆఫ్టర్ మండే నుంచి ఎప్పుడైనా ఒక two days three days time ఇచ్చి ట్వంటీ ఫోర్త్ లోపు కౌన్సిలింగ్ పెట్టే అవకాశం ఉందండి, ఫోర్త్ ఫేజ్. ఇది అప్డేట్. కొత్త వాళ్ళు వెళ్ళొచ్చు, క్యాన్సిల్ చేసుకుని వెళ్ళొచ్చు అంటే మరొక అవకాశం, ఎవరైనా మేము సీట్ క్యాన్సిల్ చేసుకుని నచ్చలేదు అనుకున్న వాళ్ళు అగైన్ మీ హెల్ప్ లైన్ సెంటర్స్కి వెళ్ళండి, లాగిన్ ఐడి ఇస్తారు, మళ్ళీ తెచ్చుకోండి. ఇంకా వాళ్ళకి సీట్ క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళకి లాగిన్ అవకాశం లేదు కాబట్టి మళ్ళీ తెచ్చుకోండి. ఇమీడియట్గా షెడ్యూల్ కాగానే వెళ్ళి కొత్తగా లాగిన్ ఐడి తెచ్చుకొనేసి మీరు పార్టిసిపేట్ చేసి ఆరు కాలేజ్, ఆరు అంటే మూడు నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ పది పన్నెండు కాలేజీలు అవసరం. పది పన్నెండు కూడా మినిమం ఎనిమిది నుంచి పద్నాలుగు లక్షలు నడిచే కాలేజెస్ అవి. సో మంచి అవకాశం పిల్లలకి. నెంబర్ ఆఫ్ సీట్ ఆల్మోస్ట్ చాలా సీట్లు వస్తున్నాయి. ఇంకొకటి, సరే ఆ కాలేజీ కాకుండా నా అప్డేట్ అంటే లక్ష పైన ర్యాంక్ వాళ్ళు మళ్ళీ సిఎస్సి వస్తుందా అనుకుంటే సిఎస్సి రిలేటెడ్ కాకుండా వచ్చే సీట్లని సిఎస్సి ఆల్మోస్ట్ ఆప్షన్ పెట్టుకోండి. సారీ అండి, మీ లైవ్లో అయితే మీకు ఏమైనా మీరు అడిగే క్వశ్చన్ ఆన్సర్ చేసేవాడిని డైరెక్ట్ కాబట్టి కంటెంట్ అదే అండి. ఖచ్చితంగా ఫోర్త్ ఫేజ్ ఉండబోతుంది. ప్రభుత్వం దానిపైన సెవెన్ ఆన్ బిఫోర్ సెవెంటీన్త్ నిర్ణయం తీసుకోవాలని తల్లిదండ్రులు తల్లిదండ్రులు కానీ యాజమాన్యాలు కానీ నా తరపు కూడా రిక్వెస్ట్. తీసుకోవటం వల్ల వాళ్ళకున్న అనుమానాలు, తర్వాత ఏం చేయాలన్న ఒక క్వశ్చన్ మార్క్కి ఆన్సర్ దొరుకుతుంది. మళ్ళీ ఎప్పుడో మండే రోజు తీసుకోండి, అప్పటికి నైన్టీన్త్ అవుతుంది. ఆ లోపు ఈ సర్టిఫికేట్స్ ఇవ్వకుండా ఉండలేము, సెల్ఫ్ రిపోర్ట్ చేయకుండా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బై సాటర్డే బై సాటర్డే అంటే Saturday sixteenth sixteenth or seventeenth అనేది మీకు అనుమానాలకు అన్నిటికీ తెరదించుతుందని ఆశిస్తూ మీ తారక్ గౌడ్, TELANGANA VIDYA SAMITI. Right, thanks for watching.